సైడ్ రండి మేడం.
Thank you.
నా సైడ్.
అంతా అరేంజ్ చేస్తున్నారు. ఎందుకు తెలీదు?
బాలకృష్ణ.
స్వామి స్వామి స్వామి, అడ్డం వస్తే కట్ అయిపో, వేస్ట్ అయిపోతుంది.
ఒక్కొక్కరు రూప ఒక్కొక్కరుగా ఫ్రీగా వెళ్ళొచ్చు.
ఓకే
ఏ ఉండేది యాభై మంది కదా.
ఓకే. మా చూడండి, మా సైడ్ చూడండి.
అండి, అందరూ ఒక సైన్యంగా ఉండాలి మా తోడు.
సర్పంచ్ గెలిచింది
Congratulations, all the best.
ఒకే సర్పంచ్ గెలిచింది మన రాయలసీమలో.
Super.
Janasena sarpanch గెలిచిన వాళ్ళు ఒకరే.
So ఇప్పుడు మీకు బాధ్యత ఎక్కువైంది, బాగా చేయండి సర్పంచ్.
నంబర్ తీసుకున్నారు.
స్టెప్స్ పైన.
కొంచెం కొంచెం ముందుకు వచ్చండి మేడం ప్లీజ్.
జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తున్నందుకు నాకు చాలా ప్రౌడ్గా ఉందండి. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరికి వచ్చి వచ్చినందుకు నా ధన్యవాదాలు. ఆ,
మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో
అది పెద్దలు నిర్ణయిస్తారండి. ప్రస్తుతానికైతే నేను పార్టీలో అయితే చేరాను, ఇది వాస్తవం. నేను ఉంటే చిత్తూరులో ఉంటానండి, చిత్తూరు బెంగళూరు అండి.
కాదు
మేము కలిసామండి పార్టీలో. We extended our support and Janasena పార్టీకి మేము ఆ, ఉండి ఆ, కలిసి చేస్తాము అని చెప్పి మాట ఇచ్చి వచ్చాము. సో ఇక ముందు జనసేన పార్టీకి ఆ, తరపున నేను I want do works and we should see Janasena coming forward as a party.
Well
చేస్తానండి డెఫినెట్గా. పెద్దలు ఎక్కడిస్తే, ఎక్కడ నిర్ నిర్ణయిస్తే నేను అక్కడ చేస్తానండి, ఉంటానండి.
అంటే తప్పనిసరిగా బరిలో.
చిత్తూరులో మీ మామగారు ఉంటే
ఆయనకి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. టీడీపీ జనసేనకి నా కంప్లీట్ సపోర్ట్, మా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. నేను ప్రజలందరికీ తెలియచేస్తున్నాను, మేము కలిసి పనిచేస్తాం. T D P Janasena as one.
Okay.